హాయ్ అండి, ఇంట్లో ఉండే బల్లులు, బొద్దింకలు, ఎలకలతో ఇబ్బంది పడుతున్నారా? ఈ చిన్న ట్రిక్ ద్వారా ఇంట్లో ఉన్నటువంటి ఎలకలు, పందికొక్కులు, బల్లులు, బొద్దింకలు పరారైపోతాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీర మనం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. కొత్తిమీరని మనం ఎంత స్టోర్ చేసుకున్న క్యారీ బ్యాగ్స్లో వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా తేమ తగిలి కొత్తిమీర కుళ్ళిపోయి పాడవుతూ ఉంటుంది. ఇలా నేను క్యారీ బ్యాగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చూడండి, ఈ ఆకంతా కూడా కుళ్ళిపోయి పాడైపోయినట్లుగా ఉంది. నేను ఆ ఆకంతా కూడా ఈ విధంగా పండిన ఆకు అలానే కుళ్ళిపోయిన ఆకు అంతా కూడా గ్రేడింగ్ చేసేసి ఈ విధంగా మంచి ఆకునైతే తీసుకున్నానండి. ఇది ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీరని మనం ముందుగా వాటర్లో కడగకూడదండి. కడగకుండానే ఈ విధంగా వేర్లు వరకు కట్ చేసేసి ఏదైనా ఒక పేపర్ తీసుకుని పేపర్లో ఈ విధంగా రోల్ చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా మనకి ఇలా కొత్తిమీర అనేది పాడవకుండా ఉంటుందండి. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా కొత్తిమీర పాడై కుళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. దీన్ని గుర్తుపట్టారండి. ఈ ఆకుని ఏమంటారంటే పిప్పింటాకు అంటారండి. మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా ఉంటూ ఉంటుందండి. మనం పిచ్చి మొక్కే కానీ పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా హెల్త్ బెనిఫిట్స్ అయితే దీనివల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈ ఆకును షుగర్ ఉన్న వాళ్ళు పరగడుపున ఈ ఆకును తింటూ ఉంటే మనకి షుగర్ అనేది కంట్రోల్ అయిపోతుందండి. అందులో మనకి ఎక్కువగా పళ్ళ సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదండి, పిప్పళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఎక్కువగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ పెయిన్ తగ్గిపోవటానికి ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయకుండా ఇలా ఈ ఆకుల్ని తుంపి ఈ ఆకు పసర్ని మనం ఇలాగా పంటి దగ్గర పెట్టామనుకోండి, అంటే ఆకును నలిపి పంటి దగ్గర ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి, నైట్ పడుకునే ముందు పిప్పళ్ళ దగ్గర పెయిన్ వచ్చేస్తూ ఉంటూ ఉంటుంది కదండి, ఆ పొన్ను దగ్గర ఈ ఆకుల్ని నలిపేసి పంటి చివరిని ఈ విధంగా పెట్టేసామనుకోండి, పెయిన్ అనేది చక్కగా తగ్గిపోతుందండి. మనం ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నేను ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేసుకోవాలనిపించిందండి, మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. ఏమి లేదండి, ఈరోజు మాకు తెలిసిన ఒక పాప, చిన్న పాప అండి. ఆ పాపకి టెన్ ఇయర్స్ ఉంటాయి. వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరూ చనిపోయారు యాక్సిడెంట్లో. ఇంకా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఆ పాపను పెంచుకుంటూ ఉన్నారు. అయితే వాళ్ళు కూడా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య కూడా బాగా ముసలి వాళ్ళండి. వాళ్ళ తాతకి పక్షవాతం వచ్చింది. వాళ్ళ అమ్మమ్మ అయితే ఇంకా అలానే చాలా ముసలమ్మ అండామా, ఇంకా ఆవిడ్ని పిల్లని పాపని చూడాలంటే కష్టమైపోతుంది. అయితే ఇంకా వాళ్ళు ఏం చేశారంటే ఇంకా బంధువుల్లో ఎవరికన్నా అప్పు చెప్దామని అనుకున్నారు. కానీ వాళ్ళు కూడా ఏమీ పట్టించుకోవట్లేదండి. చాలా ఇబ్బంది పడిపోతుంది పాప అయితే పాపం. ఇంకా మేమైతే మా వంతుగా మాకెంతో జాలనిపించి మేము మాకున్న దాంట్లో కొంత కొంచెం ఆ పాపకి కొంచెం స్పాన్సర్ చేసామండి. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, మనకు తెలిసి తెలిసి తెలియని వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, వాళ్ళకి మీరు కొంచెం హెల్ప్ చేశారంటే దేవుడు మీకు ఇంకొక రూపాన మీకు కూడా హెల్ప్ చేస్తాడండి. అయితే నా నమ్మకం అదండి. మీకైతే మీ ఒపీనియన్ ఎలా ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Fair and lovely face powder మనం ఎక్కువగా ఫేస్కి అప్లై చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఫేస్కి అప్లై చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఫేర్ అండ్ లవ్లీ ఎక్కువగా సింగిల్గా ఇలాగా యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఫేర్ అండ్ లవ్లీయే కాదండి, ఫేర్ అండ్ లవ్లీ ఒక స్పూను, ఫేస్ పౌడర్ ఒక స్పూను, రెండు కూడా బాగా మిక్సింగ్ చేసి ఫేస్కి అప్లై చేస్తే ఫేస్ మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సోప్ బాక్సులు ఉంటాయి కదండి, మనం సోప్ తీసుకున్న తర్వాత ఆ బాక్సెస్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి సోప్ బాక్సులు మనం వేస్ట్ అని పడేసే బదులు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నాప్కిన్స్ ఉంటాయి కదండి, నాప్కిన్స్ ఈ విధంగా సోప్ బాక్సుల్లో పెట్టేసి ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా కనిపిస్తాయి. తీసుకున్న ప్రతిసారి కూడా నాప్కిన్ మంచి స్మెల్ వస్తుందండి. ఇలా వేస్ట్ అని పడేసే బదులు ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం పాలు తోడు పెట్టుకునేటప్పుడు ఏం చేస్తాము, ఒక్కోసారి వేడిగా ఉన్నప్పుడు వేస్తూ ఉంటాము, లేదంటే చల్లగా అయిపోయినప్పుడు వేస్తూ ఉంటాము. ఒక్కోసారి పెరుగు సరిగా తోడుకోక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలా లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. గోరువెచ్చలుగా ఉన్నప్పుడే పాలను ఒక అర టీ స్పూను పెరుగు ఏ విధంగా స్పూన్తో కలిపేసి ఒక పచ్చిమిర్చిని తుంచి అందులో వేసేసామనుకోండి, చక్కగా మనకు ఒక వన్ అవర్ లోపలనే తోడుకుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకుందామండి. మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఎలాంటి కవర్స్ అయితే వస్తూ అంటే కూరగాయలు కానీ సరుకులు కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి ముడి అయితే వేసేస్తూ ఉంటాము. ఇలా ముడి వేసినప్పుడు మనకి త్వరగా రావాలని తీసినా కూడా ముళ్ళు అయితే త్వరగా రావు కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇలాంటి కవర్స్ కొన్నటువంటి ముళ్ళు తీయాలంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా రెండు పక్కల ఉన్నటువంటి ఇలా కవర్స్ కొన్నటువంటి వీటిని ఈ విధంగా మెలిచుట్టేసి ఇలా తీసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ముడి అయితే వచ్చేస్తుందండి. మనం ఈజీగా సింపుల్గా ఇలా అయితే ముడి తీసుకోవచ్చు. కవర్ కూడా మనకి యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా ఏం చేస్తాం, క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల టూ డేస్కి త్రీ డేస్కి మనం చూడకపోతే లోపల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా మనకి కూరగాయలు అనేవి కుళ్ళిపోతూ ఉంటాయండి, పాడవుతూ ఉంటాయి కదా. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా నేను మీకు ఎగ్జాంపుల్గా వంకాయలని అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఏదైనా ఒక డబ్బా తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఒక లేయర్గా వంకాయలు పెట్టుకున్న తర్వాత మళ్ళీ న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసుకుని ఈ విధంగా వంకాయలు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈ ప్రాసెస్లో ఏ కూరగాయలైనా మీరు ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి, వన్ వీక్ వరకు కూడా చక్కగా కుళ్ళిపోకుండా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. నేను ఇలానే ఎక్కువగా కూరగాయలను అయితే స్టోర్ చేసుకుంటానండి. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని ఇలాగ పాడవుతుంటే చాలా బాధపడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా కూరగాయలని ఈ విధంగా స్టోర్ చేసుకోండి, చక్కగా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక ట్యాబ్లెట్ తీసుకోవాలండి. మన ఇంట్లో యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ లేదంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ చాలానే ఉండు ఉంటూ ఉంటాయి కదండి. ఇలాగా యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ ఒక ట్యాబ్లెట్ తీసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది దేనికి అనుకుంటున్నారా? మన ఇంట్లో బల్లులు, బొద్దింకలు, ఎలకలు వీటితో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. చాలా ఇసికిస్తూ ఉంటాయి అవి. నైట్ టైంలో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు వంట పాత్రల మీద వచ్చేస్తూ ఉంటాయి. వాటిని చూస్తుంటేనే మనకి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఇలా ఒక ట్యాబ్లెట్ మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. గోధుమ పిండి కానీ మైదా కానీ లేదంటే శనగపిండి కానీ మీ ఇంట్లో ఏ పిండిలు ఉన్నా ఓకేనండి. టూ స్పూన్స్ వరకు నేను వేసుకున్నాను. మీ దగ్గర ఏ పిండ్లు ఉంటే ఆ పిండ్లైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వరి పిండి తీసుకుని వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. అలానే పచ్చిమిర్చిని కూడా ఒక పచ్చిమిర్చిని తీసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని అందులో వేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్, ఇవన్నీ కలిపేసి బేకింగ్ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మన చపాతీ పిండిని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ బాల్స్ని ఎక్కడ ఎక్కడైతే మనకి ఇంట్లో ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, ఎలకలు, పందికొక్కులు తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. అంతేకాదు చిన్న ప్రాబ్లం అయితే ఉందండి. అదేంటంటే చిన్నపిల్లలకి అందకుండా పెట్టండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసో తెలియకో తీసుకుని తినేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి దూరంగా అయితే పెట్టండి. ఎందుకంటే నేను ఇలా చెప్తున్నానంటే ఇక్కడ మాకు తెలిసిన పాప ఒక పాప ఉందండి. ఆ పాప ఏం చేసిందంటే పందికొక్కుల పేస్ట్ అని ఒక మెడిసిన్ అయితే ఒక పేస్ట్ లాగా ఉందండి. అది తీసుకొచ్చి వాళ్ళు అక్కడ పెట్టారంట. అది చాక్లెట్ అని ఆ పాప తినేసింది. బాగా సీరియస్ అయిందండి. హాస్పిటల్లో టెన్ డేస్ వరకు కూడా నమ్మకం చెప్పలేదు. ఎలా అయితే దేవుడి దయ వలన బయటపడింది. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ప్రాబ్లం అవుతుంది, వాళ్ళకు దూరంగా పెట్టండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు చక్కగా మనకి తోడుకోవాలి అంటే చిన్న పచ్చిమిర్చిని తీసుకుని తుంచేసి అందులో వేసుకుంటే చక్కగా తోడుకుంటుందండి. ట్రై చేయండి. ఇలా మనం బయట నెయ్యి కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారా, నేను ఇక్కడ వన్ వీక్ వచ్చినటువంటి మేగడండి. ఆ మేగడని మిక్సీ జార్లో వేసేసి ఈ విధంగా ఎన్నపూసను అయితే తీసుకున్నాను. ఇంట్లోనే ఈజీగా మనం ఈ విధంగా ఎన్నపూసను అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా ఈ ఎన్నపూసని రెండు సార్లు ఈ విధంగా వాటర్లో కడిగేసి క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లో వేసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మనం నెయ్యి కరగబెట్టుకున్నాం అనుకోండి, స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువగా మనం నెయ్యి బయట కొనేస్తూ ఉంటాం, కానీ ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూసారంటే మనం ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. నెయ్యి అయితే చక్కగా కరగబెట్టుకుంటున్నాను. ఇలా నెయ్యి కరగబెట్టుకునేటప్పుడు రెండు కరివేపాకు రెబ్బలు, ఒక అర టీ స్పూన్ సాల్టు, రెండు లవంగాలను ఇందులో వేసేసామనుకోండి, నెయ్యి మంచి టేస్టీగా ఉంటుంది. అలానే మంచి సువాసన వస్తుందండి. చూడటానికి కూడా మనకి ఆ స్మెల్ అనేది అంత బాగుంటుందండి. ఇలా కరగబెట్టుకునేటప్పుడు నాకైతే బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ట్రై చేయండి. నెయ్యి కరగబెట్టుకునేటప్పుడు ఈ టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, మనకి ఎటువంటి స్మెల్ రాకుండా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మిక్సీ జార్ బ్లేడ్లు మనకు ఒక్కోసారి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్ వేసేసి ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకుంటే బ్లేడ్స్ మంచి షార్ప్నెస్గా ఉంటాయి. మనం మిక్సీలో ఇలా పిండి కానీ మసాలాలు కానీ పట్టుకున్నప్పుడు చక్కగా మెత్తగా
మెత్తగా నలుగుతుందండి. ట్రై చేయండి. ఇలా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ మనం అటు ఇటు జరుపుతూ ఉంటాం కదండి. గ్యాస్ స్టవ్కి ఉన్నటువంటి బటన్స్ పాడవకుండా ఉండాలంటే బాటిల్ క్యాప్స్ని ఈ విధంగా నాలుగు మూలలు ఇలా ఇలా పెట్టేసామనుకోండి, మనం అస్తమానం గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసేటప్పుడు వాటర్లో వేస్ట్ అవ్వకుండా అలానే బటన్స్ కూడా అరిగిపోకుండా ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉంటుంది. ట్రై చేయండి. ఇలా గ్యాస్ స్టవ్ కింద రెండు ప్లేట్లని ఈ విధంగా పెట్టేసామనుకోండి, పాలు కానీ టీ కానీ అలానే రైస్ కానీ పొంగిపోయినా ఆ ప్లేట్లోనే పడుతుంది కాబట్టి మళ్ళీ తీసుకుని మనం క్లీన్ చేసుకోవచ్చు ఆ ప్లేట్ల వరకు. లేదంటే గ్యాస్ స్టవ్ నిండా కూడా ఖరాబ్ అయిపోయి కింద ఫ్లోర్ మీద కూడా పడుతుంది, మళ్ళీ గ్యాస్ స్టవ్ అంతా రుద్దాల్సి వస్తుంది, కింద ఫ్లోరు ఇలాగా క్లీన్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా పొంగిపోయిన ఆ ప్లేట్లో పడుతుంది కాబట్టి ఆ ప్లేట్ల వరకు క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక చిన్న రోల్ లాంటివి మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఇలాంటిది చిన్న రోల్ అయితే నేను తీసుకున్నానండి. దానిలో ఒక నాలుగైదు లవంగాలు తీసుకోవాలి. అలానే బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, బిర్యానీ ఆకును కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకుని కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. నాలుగైదు ఎల్లుల్లిపాయలను కూడా తీసుకొని మెత్తగా దంచుకోవాలండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మన ఇంట్లో ఉన్నటువంటి బల్లులు బొద్దింకలు చక్కగా పరారైపోతాయండి, అంత ఘాట్ అయితే ఉంటాయి. దీంట్లో లవంగాలు, ఎల్లిపాయలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఈ విధంగా మెత్తగా మనం పౌడర్ లాగా చేసుకోవాలి. ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఈ మిశ్రమాన్ని దీనిలో కొంచెం గోరువెచ్చని వాటర్ అయితే తీసుకోవాలండి. మరీ హాట్ వాటర్ కాదు, మరీ గోరువెచ్చని వాటర్ కాదండి. ఇలా మనం ఈ వాటర్ని ఇందులో వేసుకుంటూ ఇలా చేతి పెట్టి కలుపుకుంటూ కూడా ఈ వాటర్ని ఇందులో పోసుకున్నాం అనుకోండి, దానిలో ఉన్నటువంటి రసం అంతా కూడా చక్కగా ఆ వాటర్లో దిగుతుంది. ఇలా మనం ఒక టెన్ మినిట్స్ వరకు పక్కనుంచేసి టెన్ మినిట్స్ తర్వాత దీనిలో కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, కర్పూరం బిళ్ళల్ని రెండు చిదిమేసుకుని ఆ పౌడర్ని అందులో వేసుకోవాలి. అలానే డెటాల్ కూడా ఒక అర మూత వేసేసుకుని దీనిలో మొత్తం కూడా ఈ విధంగా చేయి పెట్టి కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా ఈ వాటర్ని కలిపేసుకున్న తర్వాత ఏదైనా ఒక
గిన్నెలోకి స్ట్రైన్ చేసేసుకుని ఆ గిన్నెలో వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. ఇలా మనం నైట్ గిన్నెలు అవి అంటే భోజనం చేసిన తర్వాత గిన్నెలు అవి కిచెన్ సింక్లో వేసి కడుగుతూ ఉంటాం కదండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఈ వాటర్ని మనం స్ప్రే బాటిల్లో పోసుకున్నాం కదా, ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేసులు ఈ విధంగా కొద్ది కొద్దిగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఎక్కువగా అవి నీచు స్మెల్కి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. మనం ఎక్కువగా మనం నైటు భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో ఎంగిలివి లేకుండా చూసుకోవాలండి. ఎందుకంటే నీచు స్మెల్కి ఎక్కువగా బల్లులు బొద్దింకలు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇలా మనం ఈ లిక్విడ్ని స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నైట్ మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో గ్యాస్ స్టవ్ దగ్గర అలానే విండోస్ దగ్గర ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో కొంచెం కొంచెంగా స్ప్రే చేస్తే మనకి ఎటువంటి వాటితో ఇబ్బంది అయితే ఉండదండి. వీటి వల్ల ఘాటు అయితే చాలా ఉంటుంది కాబట్టి వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. రూపాయి ఖర్చు లేకుండా మనం చక్కగా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇంట్లో ఉన్నటువంటి బల్లులు బొద్దింకలు పరారైపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. అలానే ఆ మిశ్రమాన్ని కూడా మనం ఈ విధంగా కిచెన్ సింక్లో పెట్టేస్తే వాటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఇలాగా సోప్స్ అయితే యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. సోపు మనం ఒంటికి యూజ్ చేసిన తర్వాత లాస్ట్లో చిన్న చిన్న ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకుని ఈ సోప్ ముక్కలు అందులో వేసేసుకుని కరిగించుకుని ఇలా హ్యాండ్ వాష్ లిక్విడ్ డబ్బాలో పోసుకున్నాం అనుకోండి, మనకి ఇలా మనకి హ్యాండ్ వాష్ లిక్విడ్ అయిపోయినప్పుడు టెన్షన్ పడకుండా చక్కగా వీటితో మనం ఇలా హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏంటా శాస్త్రి బామ్ తీసుకుని ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? చాలా చక్కగా వర్క్ అవుతుందండి ఈ టిప్పు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏదైనా ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆ గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకుని మరిగించుకోవాలి. ఆ వాటర్లో శాస్త్రి బామ్ కానీ జెండు బామ్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఇలా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి ఈ వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మరిగించుకున్నటువంటి ఈ వాటర్లో కాటన్ క్లాత్ తీసుకుని ఇలా ఈ వాటర్లో డిప్ చేసేసి, మనకి ఎక్కువగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటూ ఉంటారు కదండి, వాళ్ళకి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులతో పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేస్తే పెయిన్ కిల్లర్స్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఇలా న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేశారంటే మనకి ఎక్కడ పెయిన్స్ ఉన్నా కూడా ఈ విధంగా కాపుకున్నాం అనుకోండి, చక్కగా పెయిన్స్ అనేది తగ్గిపోతాయండి.
ఇలా నైట్ పడుకునే ముందు చక్కగా ఆ వాటర్లో కాటన్ క్లాత్ డిప్ చేసేసి ఇలా పెయిన్స్ ఉన్న దగ్గర కాపుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా నొప్పులు అనేవి తగ్గుతాయి. వాళ్ళకే కాదండి, ఎవరికైనా సరే పెయిన్స్ ఉన్న దగ్గరల్లా ఇలాగా ఆ వాటర్లో చక్కగా కాటన్ క్లాత్ డిప్ చేసేసి ఇలాగా మనం చక్కగా కాపుకున్నామనుకోండి, పెయిన్స్ అనేవి తగ్గిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా మిషన్స్ అయితే ఉంటూ ఉంటున్నాయి కదండి. మిషన్లో మనం ఏదైనా పాతవి చిరిగిపోయినవి కుట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా కుట్టుకునేటప్పుడు కొత్త వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వాళ్ళకి తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా కుట్టాలంటే, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుంది. డబుల్ ప్లాస్టర్ టేప్ తీసుకుని ఈ విధంగా అతికించేసుకుని బాబిని పెట్టుకుని ఇలా అయితే దారాన్ని చక్కగా మనం ఈ విధంగా పోసుకోవచ్చు. ఇలా బాబిన్కి దారం పెట్టేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఈజీ అయిపోతుందండి. ఇది తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళకి ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. కొత్త వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా లాస్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇంట్లో బల్లులతో, బొద్దింకలతో, పందికొక్కులతో, ఎలకలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎన్నో వాడి చూసి ఉంటాం, కానీ అవి ఏ మాత్రం కూడా చలనం లేకుండా ఇంట్లో నుంచి మాత్రం అవి వెళ్ళవు కదండి. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఈ చిన్న టిప్ ద్వారా మనకి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా ఈ బాల్స్ని ఎప్పుడైనా చూసారండి? వీటిని నాప్థలిన్ బాల్స్ అంటారండి. నేను దీన్ని ఒకటి తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకున్నాను. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఒక అర టీ స్పూను నేను ఇక్కడ బేకింగ్ పౌడర్ కూడా తీసుకున్నానండి, నాప్థలిన్ బాల్ పౌడర్. అలానే ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. అలానే దీనిలో నేను టూ స్పూన్స్ వరిపిండి తీసుకున్నానండి. వరిపిండి కానీ గోధుమ పిండి కానీ మైదా కానీ ఏ పిండిలున్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ స్పూన్స్ వరకు వరిపిండి కూడా తీసుకున్నాను. అలానే ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా అందులో పిండుకున్నాను. నెయ్యి కానీ నూనె కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ నెయ్యి ఒక అర టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా ఒక మిశ్రమం లాగా మనం ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ పైన ఉన్నటువంటి లేయర్స్ ఉంటాయి కదండి, లేయర్ లేయర్స్గా ఉంటూ ఉంటాయి కదా, ఇలా నేను రెండు మూడు తీసుకున్నాను. ఆ లేయర్స్లో ఈ విధంగా ఈ మిశ్రమాన్ని పెట్టేసి నైట్ టైంలో మనం కిచెన్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో అలానే మనకి సింక్ పైప్ దగ్గర ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, ఎలకలు తిరుగుతూ ఉంటాయి కదండి. సింక్ పైప్ దగ్గర కూడా ఒకటి పెట్టేసి అలానే గ్యాస్ స్టవ్ దగ్గర, గ్యాస్ సిలిండర్ దగ్గర ఇలా ఈ విధంగా పెట్టేసామనుకోండి, వాష్ ఏరియాలో ఒకటి ఈ విధంగా పెట్టేస్తే ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, ఎలకలు, పందికొక్కులు ఆ ప్లేసులో తిరుగుతూ ఉంటాయి కాబట్టి వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ట్రై చేయండి, అంత ఘాటు అయితే ఉంటాయి. ఇలా ఆనియన్స్
స్మెల్కి కూడా ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయండి. అలానే నెయ్యి కూడా వేసాం కాబట్టి నెయ్యి స్మెల్కి కూడా అవి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి. ఇలా ఈ మిశ్రమాన్ని తిన్నాయి అనుకోండి, అవి వెంటనే చనిపోతాయి కూడా. వాటి దగ్గరలో వాటర్ లేకుండా చూసుకోండి. వాటర్ తాగాయంటే అవి చనిపోవంట. ఈ విధంగా చక్కగా ఆనియన్స్లో ఈ మిశ్రమాన్ని పెట్టేసి ఎక్కువగా ఎలకలు, పందికొక్కులు, బల్లులు, బొద్దింకలు తిరిగే ప్లేస్లో ఇలా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి, తిన్నా కూడా చనిపోతాయి. ట్రై చేయండి.
మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ని సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ ఎలా అనిపించాయో, ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. సో మరి మీ టిప్స్ మీకు నచ్చాయా అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.